హాయ్ ఫ్రెండ్స్, nalandauniversity అనేది ఒక టైం మిషన్ లాంటిది. ఇది మిమ్మల్ని ప్రాచీన భారతదేశపు నాలెడ్జ్ హబ్కు తీసుకువెళుతుంది. ఇది భారతదేశంలోని తక్షశిల తర్వాత రెండవ పురాతన విశ్వవిద్యాలయం. ఇక్కడ చదువుకోవడానికి చైనా, టిబెట్, గ్రీస్ మరియు పర్షియా వంటి ప్రాంతాల నుండి ప్రజలు వచ్చారు. దీనిని స్థాపించినది గుప్త వంశపు రాజు అయిన మొదటి కుమారగుప్తుడు స్థాపించాడు. భారతదేశంలోని బీహార్లో నలంద విశ్వవిద్యాలయంను స్థాపించారు. భారతీయ విద్యా సంస్థల గొప్పతనానికి నిదర్శనంగా నిలుస్తుంది ఈ విశ్వవిద్యాలయం. 2000 సంవత్సరాల క్రితం స్థాపించబడిన విశ్వవిద్యాలయం భారతదేశంలో రెండవ పురాతన విశ్వవిద్యాలయం. అంతేకాకుండా ఆ కాలంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందిన విశ్వవిద్యాలయం ఇది. గుప్తుల కాలంలో ఇది అత్యున్నత స్థాయికి చేరుకుంది. ఖగోళ శాస్త్రం నుండి గణిత శాస్త్రం వరకు మరియు వైద్యం నుండి కళల వరకు నలంద విశ్వవిద్యాలయం ఎంతో పేరును పొందింది. అక్కడ సంపూర్ణ విద్యను అందించారు. నలంద కేవలం భారతీయ పండితులకు మాత్రమే పరిమితం కాలేదు. ఇక్కడ ప్రపంచం నలుమూలల నుండి విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు వచ్చారు. నలంద ప్రాంగణంలో జరిగిన చర్చలు సంస్కృతం మరియు పాలి భాషలోనే కాకుండా టిబెటన్, చైనా, గ్రీక్ మరియు పర్షియన్ భాషలలో కూడా మనకు కనబడతాయి. ఇంతటి గొప్ప ఘనత సాధించిన నలంద పతనం కావడానికి గల కారణాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి బక్తియార్ ఖిల్జీ అనే టర్కీస్ విజేత ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాలను ఆక్రమించే ప్రయత్నంలో తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. వివిధ రకాల చికిత్సలు చేసినప్పటికీ ఫలితమైతే లేకపోయింది. అతను నిరాశకు గురయ్యాడు. ఆ సమయంలో ఎవరో ఒకతను నలంద యూనివర్సిటీలో ఆయుర్వేద విభాగానికి నేతృత్వం వహిస్తున్న ఆచార్య రాహుల్ శ్రీభద్ర దగ్గరికి చికిత్స తీసుకోవాలని సూచించారు. అయితే మొదట ఖిల్జీ నిరాకరించాడు. ఎందుకంటే తనకు ఇతర మతాల మీద నమ్మకం లేదు. అన్య మతస్థుల అందరినీ తక్కువగా చూసేవాడు. కానీ చివరికి ఒక అసాధారణ షరతుతో అంగీకరించాడు. చూడండి ఫ్రెండ్స్, ఖిల్జీకి వైద్యం చేయడానికి కూడా ఒక కండిషన్ పెట్టాడు. ఎలాంటి కండిషన్ పెట్టాడంటే, ఇతను ఎలాంటి మందులు వేసుకోడంట, కానీ రోగం మాత్రం పోవాలంటాడు. కానీ ఆయుర్వేదంలో మాస్టర్ అయిన ఆచార్య రాహుల్ శ్రీభద్ర ఒక కష్టమైన పని ఎదురైంది. ఆయుర్వేద సూత్రాల ప్రకారం రోగికి ఎలాంటి మందులు ఇవ్వకుండా చికిత్స చేయడం అసాధ్యం అనిపించింది. అయినప్పటికీ శ్రీభద్ర ఇంతటి క్లిష్టమైన సమయంలో ఎంతో తెలివిగా ఆలోచించి తన మేధాశక్తిని ప్రదర్శించాడు. ఖిల్జీ ఊహించని విధంగా తెలివిగా ఒక పరిష్కారాన్ని రూపొందించాడు రాహుల్ శ్రీభద్ర. ఈయన రాహుల్ శ్రీభద్ర ఇస్లాం పవిత్ర గ్రంథమైన ఖురాన్ పేజీలకు ఆయుర్వేద మందులను పూసి ఖిల్జీకి అందించాడు. ఆ పుస్తకాన్ని ప్రతిరోజు చదవండి అని చెప్పాడు. ప్రత్యేకంగా చికిత్స చేయబడిన ఈ పేజీలను చదివిన తర్వాత ఖిల్జీ అద్భుతంగా కోలుకున్నాడు. ఒక హిందూ తన ఆరోగ్యం బాగు చేశాడన్న వాస్తవాన్ని ఖిల్జీ భరించలేకపోయేవాడు.
ఖిల్జీ ఆస్థానంలోని పండితుల కంటే ఓ భారతీయ ఉపాధ్యాయుడికి ఎక్కువ జ్ఞానం ఉండటాన్ని ఖిల్జీ తట్టుకోలేకపోయాడు. ఖిల్జీ ఆయుర్వేద చికిత్స ద్వారా కోలుకున్నప్పటికీ ఖిల్జీ భారతీయ విజ్ఞాన వ్యవస్థ పట్ల, ముఖ్యంగా ఆయుర్వేదం పట్ల తీవ్ర ఆగ్రహాన్ని కలిగి ఉన్నాడు. అతడు కోలుకున్న వెంటనే నెక్స్ట్ పని భారతీయ నేల నుండి ఆయుర్వేదం యొక్క మూలాలను నిర్మూలించడానికి ఒక దుర్మార్గమైన పనికి ప్రణాళిక వేశాడు. ఇతను భారతీయ భూభాగాలను జయించడమే కాకుండా భారతీయుల జ్ఞానాన్ని, మేధోపరమైన ఆలోచనలను నాశనం చేయాలనుకున్నాడు. క్రీస్తు శకం 1202లో బక్తియార్ ఖిల్జీ నలంద విశ్వవిద్యాలయంలోని గొప్ప గ్రంథాలయాన్ని తగలబెట్టాలని ఆదేశించాడు. ఈ లైబ్రరీ కేవలం పుస్తకాలను భద్రపరిచేది ప్లేస్ మాత్రమే కాదు, అది శతాబ్దాలుగా పేరుకుపోయిన జ్ఞాన నిధి. ఇక్కడ 90 లక్షల కంటే ఎక్కువ పుస్తకాలు కలిగి ఉండేది. ఇది ఆ కాలంలో అతిపెద్ద లైబ్రరీలలో ఒకటిగా నిలిచింది. ఇంత పెద్ద లైబ్రరీని ఖిల్జీ కాల్చి పారేశాడు. ఇది 3 నెలల పాటు మండుతూనే ఉండేది. శతాబ్దాల తరబడి పేరుకుపోయిన జ్ఞానం బూడిదలో పోసిన పన్నీరైంది. nalandauniversity లైబ్రరీ ధ్వంసం కేవలం ఒక విద్యాసంస్థపై దాడి కాదు, ఇది ప్రాచీన భారతీయ వైద్య విధానమైన ఆయుర్వేదానికి పెద్ద దెబ్బ. ఇక్కడ ఉపాధ్యాయులను, పండితులను సజీవ దహనం చేయగా మరికొందరిని తలలను నరికించాడు. ఎంతోమంది విద్యార్థులు ఊచకోతకు గురయ్యారు. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ నలంద విశ్వవిద్యాలయంలో జరిగిన అతిపెద్ద ఘోరం. ఇది మన దేశానికి తగిలిన అతిపెద్ద గాయం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.